Good afternoon, good evening కూడా కావచ్చింది అనమాట. హాయ్, మళ్ళీ సడన్గా వచ్చేసాను. వస్తూ ఉంటానండి తప్పదు, ఇంకా టూ డేస్కి ఒకసారి వస్తూనే ఉంటాను లైవ్, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాను. ఎవరు వచ్చారా? ఎవరు రాలే, చూద్దాం వస్తారేమో. ఎవరు రాలేదు ఉందబ్బా, మేబీ అందరు పడుకొని ఉంటారు. సో అంతే ఏంటి. శ్రీనివాస్ రెడ్డి గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. గుడ్ ఈవినింగ్ కూడా కావచ్చింది ఇప్పుడు వస్తుంది ఇంకా. బాగున్నారండి? సమీరా, సమీరా షేక్ హాయ్ అక్క, ఎలా ఉన్నారు? సమీరా బాగున్నాను రా, నువ్వు ఎలా ఉన్నావు? బాగా జలుబు చేసింది, కచ్చి కూడా దగ్గర పెట్టుకో. గౌతమ్ హాయ్, బాగానే వచ్చారు ముగ్గురు. గౌతమ్ ఇవాళ పిన్ని హాయ్ గౌతమ్. హెయిర్ ముందుకు వేయండి, ఎందుకండి అంత హెయిర్ ఏమి నాకు అంత హెయిర్ లేదండి, చాలా తక్కువ ఉంటుంది అనమాట. నేను మీకు బిగ్ ఫ్యాన్ అక్క ఇన్స్టాలో సమీరా. అవునా, thank you sister, thank you. Gautam Omsri, Omsri నువ్వానే, బాగున్నావా? అవునా, సడన్గా ఎవరు అబ్బా పిన్ని అందరూ అనుకుంటున్నా, గౌతమ్ అని ఐడితో వస్తే ఎవరు అనుకున్నా. బాగున్నారు అందరూ? అమ్మ గుడ్ ఈవినింగ్ బాబాయ్, గుడ్ ఈవినింగ్ బాబాయ్. అసలు నేను ఇన్నిసార్లు లైవ్ పెట్టా, ఇప్పుడు వచ్చినావు నువ్వు. బాగున్నామే, అందరం బాగున్నాం. బుడ్డోళ్ళు బాగున్నారా?
అలాగే మల్లప్ప నిండు చాలా చల్లగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబాయ్. Thank you బాబాయ్. రెండు సార్లు లైవ్ పెట్టాను, రాలేదు బాబాయ్. మొన్న కూడా చాలాసార్లు పెట్టా, చాలాసేపు పెట్టా, సారీ. బాగున్నారా? ఇంకేంటే సరే మెసేజ్ ఫోన్ చేయి నాకు, నా నెంబర్ ఉందా? ఫోన్ చేయి. అపర్ణ సుసాన్ హాయ్ రోజా గారు హాయ్ అండి. అపర్ణ లేదా? బాబాయ్ నెంబర్ కూడా లేదా? మొన్న అక్క వాళ్ళు వచ్చారు, చరణ్ వాళ్ళు వచ్చారు మొన్న, తాడు చేయించుకున్నారు కదా వచ్చారు. అజ్మీరా జైన్ అజ్మీరా హాయ్ అండి. బాబాయ్ నెంబర్ లేదా? గుడ్ ఆఫ్టర్నూన్ కోటేశ్వర్ గారు హాయ్ అండి. మీకు పెద్ద ఫ్యాన్ అండి నేను. ఇది ఏదో తేడా కొడుతుంది. అపర్ణ మా చెల్లి కూడా ఉంది, చూద్దాం. భోజనం అయిపోయింది? అయిపోయిందండి, ఎప్పుడో అయిపోయింది, ట్వెల్వ్ థర్టీకే. మళ్ళీ ఆకలి కూడా అవుతుంది నాకు. మీరందరూ చేశారా భోజనం? నేను లైవ్ పెట్టంగా వచ్చింది మా పిచ్చిగా, మీకు కూడా ఫ్రెండ్ అయిపోయింది. ఇప్పటివరకు రాలేదండి, లైవ్ పెట్టగానే వచ్చారు చూడండి. మొన్న కూడా చెప్పాను కదా లైవ్లో. మళ్ళీ ఏంటి ఆగిపోయినాయి? పిచ్చుకను చూపియండి అంటే ఇప్పుడు నేను చూపించాలంటే ఫోన్ తీసి చూపించాలండి. ఇట్లా చూపించచ్చో చూపించకూడదు తెలియదు మళ్ళీ. నేను మొన్న వీడియో పెట్టాను కదండి, చూడలేదా మీరు వీడియోలో? బాగున్నాను బాబాయ్.
మీ రీల్స్కి మీ డ్యాన్స్కి బిగ్ ఫ్యాన్ నేను, ఇప్పుడు లైవ్కి కూడా ఫ్యాన్ అయిపోయానండి. Thanks అండి అపర్ణ గారు, thank you అండి, thank you అండి. వంశీధర్ thank you బాబాయ్, thank you. అదే టూ డేస్కి ఒకసారి పెడదామని అనుకుంటున్నా బాబాయ్. ఈ ఇన్స్టాలో లైవ్ పెట్టినా వేస్ట్, దేనికి ఉపయోగం ఉండదు. దీనివల్ల కొంచెం వాచ్ అవర్స్ యాడ్ అవుతుంది అనమాట, మనకు కొంచెం యూజ్ ఉంటుంది ఇందులో లైవ్ పెడితే. ఏం చూపించాలండి, ఇంతే ఉందండి నా హెయిర్. చూపించండి చూపించండి అంటే వీడియోస్లో కూడా చూస్తారు కదా, ఇది కొత్తగా అడుగుతారు మళ్ళీ మీరు. జుట్టు గురించి అడగొద్దండి, నాకు కోపం వస్తుంది. నాకు తెలుసురా నువ్వే అని, నాకు అర్థమైంది. నువ్వు అపర్ణ నాకు అంటే నేను అంటే కనిపెట్టలేదు అనుకున్నావు కదా నువ్వు. చూసావా అంత లవ్, అంత లవ్ ఉండబట్టి నేను కనిపెట్టా చూసావా మా చెల్లి ఉందని. నాగార్జున తాడిపత్య నాగరాజు, సారీ నాగరాజు గారు హాయ్ అండి. మా వీడియోస్ నువ్వు సూపర్ మరి ఏమనుకున్నావు? అదే ప్రేమ అంటే జస్ట్ అట్లనే కనిపెట్టేస్తాను, అర్థమైపోద్దిరా అక్కడ. నువ్వు నువ్వు కనపడినంటే నువ్వు నన్ను ఏమంటారు అంటే నేను కనిపెడతానో లేదో అని చెప్పి నువ్వు అనుకున్నావు అనమాట. ఇన్స్టాలో అయితే అందరు గుర్తుపడతారు, యూట్యూబ్లో గుర్తుపట్టిద్దో లేదో ఒక్క అనుకున్నావు, కానీ నేను గుర్తు పెట్టుకున్నా. గౌతమ్ చూస్తావానే ఇన్స్టాలోనా చూడు, యూట్యూబ్లో కూడా చూడు, బ్లాగ్స్ కూడా పెట్టాను. సబ్స్క్రైబ్ చేసుకున్నా కాబట్టి లైవ్కి వచ్చాయి ఇప్పుడు నువ్వు కదా. అమ్మ వీడియోస్ అన్నీ బాగుంటాయి అమ్మ. ఎవరి న్యాచురల్ స్టార్ మా రోజమ్మ. Thank you బాబాయ్. బాగా జలుబు చేసింది, పడుకుంటే ఫీవర్ వస్తుందని లైవ్ పెడుతున్నాను అనమాట. ఓకే బాబాయ్, లవ్ you రా, లవ్ you రా, love you love you love you love you. నేను టూ టైమ్స్ పెట్టాను తెలుసా లైవ్, కానీ నువ్వు రాలే లైవ్కి, ఇప్పుడు వచ్చావు. సుందర బాబాయ్ కూడా అంతే, టూ టైమ్స్ పెట్టా, ఇప్పుడు వచ్చాను లైవ్. మీటింగ్ ఉంది. ఓకే బాబాయ్.
స్కూల్లో ఉన్నా అనుకున్నా రేపు కూడా అసలు యాక్చువల్గా రేపే పెడదాం అనుకున్నా, రేపు అసలు కుదరదు, ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి అసలుకే కుదరదు, టైం అంతా ఇంకా సరిపోద్ది. సో అందుకే ఈరోజే పెడుతున్నా. ఈరోజు వాళ్ళకి హాఫ్ డేనే పడుకున్నారు. Sandhyarani vlogs hi Roja, hi sister, Ramya sister hi. తిన్నానే, తిని కూడా చాలాసేపు అయింది అమ్మో. రామకృష్ణ గారు లైక్ కొట్టాను, లైక్ కొట్టారా? Thanks అండి. వీడియోస్ అట్లనే అన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయించండి, ఓకేనా? నా వీడియోస్లో మీ సాంగ్స్ చాలా చేశాను. అవునా, చేసుకోండి సిస్టర్. నేను ఎక్కువ అన్ని చిరంజీవి సాంగ్సే చేస్తూ ఉంటాను, చిరంజీవి గారి సాంగ్సే ఎక్కువ అవే చేస్తూ ఉంటా. మ్యాక్సిమం నాకు నేను చేసే వీడియోస్లో ఖచ్చితంగా ఒక రెండు మూడైనా ఉంటాయి చిరంజీవి గారి సాంగ్స్ అన్నమాట. Thank you అండి రామకృష్ణ గారు, thank you. ఇలా కూర్చుంటే కాళ్ళు నొప్పులు వస్తుంది అమ్మో. మళ్ళీ కుయ్యవే గువ్వా పిచ్చుక పోయిందా ఉందమ్మా? పిచ్చుక ఉందా పోయిందా? ఉంది అండి, కానీ ఇప్పుడు చూపించడం కుదరదు. ఈసారి నేను అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను లైవ్, అక్కడి నుంచి ఇట్లా లైవ్ స్టార్ట్ చేస్తాను అనమాట. తీస్తాను వచ్చేటప్పుడు వస్తాయి, డైలీ వస్తాయి. ఇప్పుడు నేను వీడియోస్ చేసుకునేటప్పుడు వరకు లేదు అసలు, ఇప్పుడు లైవ్ పెట్టగానే వచ్చింది, అంటే సైలెంట్ అయ్యేసరికి వచ్చింది అనమాట. ఇంకా ఇంకేంటండి ఇంకేంటండి చెప్పండి. సాంగ్ పాడదామన్నా కూడా నాకు గొంతు పోయిందండి, గరగర గరగర అంటుంది. గొంతుతో పాడితే మీరు పారిపోతారు. బంగారాలు ఎలా ఉన్నారు? బాగున్నారు రా. ఈరోజు హాఫ్ డే వాళ్ళకి.
మాస్టారు మాస్టారు నా మనసును దోచారు, అచ్చమ్మే కలగనట్టే నా పక్కన నిలిచారు. మాస్టారు మాస్టారు. ఇంకా ఇంకేంటండి, మళ్ళీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నారా? సండే పెడితే అసలు చాలా మంది పెట్టి లైవ్కి వస్తే చాలా మంది వస్తారు, కానీ రేపు అసలుకే కుదరదు నాకు, అందుకే ఈరోజు పెట్టా. సాంగ్ పాడతాను, ఈ గొంతు జలుబు గొంతు పాడతాను, చూద్దాం ఎట్లుంటుందో. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం మీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం మీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు. ఏ వైపు చూస్తుండగానే కాస్తైనా. ఇంకేం మధ్యలో ఆపుతా చూసారా, నేను మీరు వచ్చేలోపు నేను మధ్యలో ఆపేస్తాను. ఏ వైపు పోనీక నన్ను కాస్తైనా చూస్తున్నా. అట్లుంటుందండి నీ పాట పాడితే, అన్నీ సగం సగం పాటలు. సువ్వే సువ్వే సువ్వాలమ్మ సీతాలమ్మ, మువ్వా మువ్వ సువ్వాలల్లే నవ్వాలమ్మ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ మువ్వాలమ్మ, నువ్వా నువ్వా మువ్వాలల్లే నవ్వాలమ్మ, సువ్వే సువ్వే సువ్వాలమ్మ సీతాలమ్మ, చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టులింకా నీకమ్మ, చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టులింకా నీకమ్మ.
గుండె లేని మనుషుల్ని నేను కొండ కోనల కొదిలేశాడా, గుండె లేని మనుషుల్ని నేను కొండ కోనల కొదిలేశాడా. వస్తుందమ్మా నాడు చూస్తాడమ్మా పైవాడు, వస్తుంది ఒక రోజు చూస్తాడమ్మా పైవాడు. సువే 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 సువ్వాలమ్మా మువ్వాలమ్మా సువ్వాలమ్మా ఏంటి అలానే అయిపోయినాయి? అందరూ వెళ్ళిపోయారా? సౌండ్ తక్కువ చేయరా, ఇందులో వినిపిస్తుంది మళ్ళీ. ఏంటండి అందరూ అక్కడే అయిపోయారు? అందరూ వెళ్ళిపోతున్నారా లేకపోతే ఏంటి, ఎవరు రావట్లేదు ఏంటి? వచ్చిన వాళ్ళు కూడా అలానే ఉన్నారంటే అసలు స్టక్ అయ్యి ఓకే ఓకే దగ్గరే ఉండిపోయింది. ఒకసారి చూడుకోరా పిచ్చుకలు నేను చూప చూపిద్దాం. లేవా వెళ్ళిపోయినాయి. కృష్ణ గారు ఓకే ఓకే అన్నారు, అక్కడే అయిపోయింది. ఎందుకు ఇలా సడన్గా అయిపోయింది అర్థం కావట్లేదు. ఎవరున్నా రావట్లేదండి. నేను ఇలా అన్నా కూడా స్క్రోల్ అయినా రావట్లేదండి. వేరే ఛానల్ చూస్తున్నారా నాది వీడియోస్? Second channel ఎవరు రావట్లేదు అనుకుంటా.
నేను నిన్న కట్టుకున్న శారీ నాకు యూట్యూబ్లో కూడా అండి వీడియోస్ పెడితే శారీ కలర్ చాలా బాగుందన్నారు కదా. శారీ అయితే ఇప్పుడు నేను రియల్గా కూడా చూపిస్తాను. నాన్న ఒకసారి ఇట్రా పర్నే, ఒక శారీ పెట్టా కదా తీసుకురాపో. సో ఇది ఇదండి శారీ, ఇదన్నమాట శారీ. ఈ శారీ అయితే నేను ఇన్స్టాగ్రామ్ పేజీలో సుజీ కలెక్షన్ అనే ఇన్స్టా పేజీలో తీసుకున్నాను అనమాట. అక్క నాకు చాలా క్లోజు, టిక్ టాక్ నుంచి తెలుసు అనమాట. Four years bonding. So అక్క దగ్గర తీసుకున్నాను అనమాట. ఇది శారీ చూడండి, మీకు కలర్ కూడా చాలా బాగుంది. ఇది నిన్న కట్టుకొని పూజకి వెళ్ళాను అనమాట. నిన్న కార్తీక పౌర్ణమి కదా, సో ఇది నేను కట్టుకున్నాను. ప్రమోషన్ నిన్న కొలాబరేషన్ కూడా ఇచ్చాను అనమాట ఐడికి. చాలా మంది అడిగారు శారీ బాగుంది, కలర్ కూడా బాగుంది అనేసి. సో నేనైతే సుజీ కలెక్షన్లో తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ అయితే ఇట్లా సిల్వర్లో వచ్చింది, కానీ నేనేం చేశానంటే సిల్వర్ నాకు దీనికి ఎందుకో ఏది మ్యాచ్ అవ్వలేదు. సిల్వర్ నా దగ్గర ఉన్న బ్లౌజెస్లో సిల్వర్ ఏది మ్యాచ్ అవ్వలేదు. సో నేను దీనికి డార్క్ కలర్లో వైలెట్ వేసుకున్నాను అనమాట. అది చాలా మ్యాచ్ అయింది, బాగా మ్యాచ్ అయింది. సో ఇది ఇది అనమాట నేను కట్టుకున్న శారీ నేను. సో ఈ శారీ అయితే సుజీ కలెక్షన్లో తీసుకున్నాను. ఒకసారి అయితే చెక్ చేయండి, కలెక్షన్లో చాలా బాగుంటాయి సుజీ కలెక్షన్లో. సో ఇది అనమాట. అసలు ఎందుకు ఇలా స్క్రోల్ అయినాయి? ఎందుకు పోయాయి అర్థం కావట్లేదు. మళ్ళీ ఎవరన్నా పెట్టండి అబ్బా మెసేజ్, ఎవరు పెట్టట్లేదు. సో ఇంకా నేను ఏం చేస్తాను అయితే లైవ్ ఎవరు రావట్లేదు కదా మరి. ఒకవేళ రేపు వీలుంటే వస్తాను, మళ్ళీ కుదిరితే వస్తాను. ఓకేనా? బాయ్ అందరికీ, thank you.